jr ntr కి ఫోన్ చేశారట వంశీ, షాక్ లో టిడిపి అభిమానులు. నారా చంద్రబాబు నాయుడు అలాగే భువనేశ్వరిపై బూతులు మాట్లాడిన వల్లభనేని వంశీ వైసీపీ ఘోరంగా తను కూడా విడిపోయాక మరి పరారీలో ప్రస్తుతం ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు సడన్ గా జూనియర్ ఎన్టీఆర్ కి కాల్ చేసి నేను చాలా పెద్ద తప్పులు చేశానని, నన్ను ఎలాగైనా నువ్వే కాపాడాలని ఎన్టీఆర్ దగ్గర మరి మొరపెట్టుకున్నట్టుగా అయితే సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ తో పాటు ఒకప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎంతో తోడుగా ఉండేవారు. ఎన్టీఆర్ సినిమాలకి సంబంధించిన విషయాలన్నీ కూడా వల్లభనేని వంశీ, కొడాలి నానియే చూసుకునేవారు. ప్రొడక్షన్ వ్యవహారాలు కానీ, పోస్ట్ ప్రొడక్షన్ లో కానీ పక్కన ఎన్టీఆర్ తో పాటు వాళ్ళిద్దరూ ప్రతి సినిమాలోనూ ఫుల్ లెంగ్త్ ఉండేవాళ్ళు. అలాంటిది ఎన్టీఆర్ పొలిటికల్ కి సంబంధించినటువంటి విషయాల తర్వాత వీళ్ళు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని వదిలి వెళ్ళాక పరిస్థితులన్నీ మారిపోయాయి. ముఖ్యంగా వల్లభనేని వంశీ అయితే ఏ పార్టీ నుంచి గుర్తింపు తెచ్చుకున్నారో అదే పార్టీ మీనమేషాలు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం మొదలు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారినో లేదా లోకేష్ గారినో ఏదైనా అంటే పర్వాలేదు, అంటే వాళ్ళు సమాధానం చెప్పగలరు. అసలు ఏ రకమైనటువంటి ఇన్వాల్వ్మెంట్ లేని ఇంట్లో ఉన్నటువంటి ఒక గృహిణి పాత్రను తీసుకురావాల్సిన అవసరం ఏముంది మరి? అందుకే ఆ రోజుల్లో అయితే పెద్ద పెద్ద యుద్ధాలైతే జరిగే పరిస్థితులు కనిపించాయి. కానీ ఇప్పుడు అలాంటి వాటికి శిక్ష పడే అవకాశం వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఒక్కొక్కరికి దయ్యాన్ని వదిలిచ్చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్. ఇప్పుడు వల్లభనేని వంశీని అలాగే వెతుకులాట ప్రారంభిస్తున్నారు. కనిపించకుండా తిరుగుతున్నాడు వల్లభనేని వంశీ. మరి చంద్రబాబు నాయుడు గారిపై అలాగే భువనేశ్వరి గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు అరెస్ట్ తప్పదు అంటూ వెతుకుతుండగా దీనికి సంబంధించి తాజాగా అయితే ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. ఖచ్చితంగా ఈ విషయంపై క్లారిటీ అయితే రావాలని కోరుకుంటున్నట్టుగా అయితే సమాచారం. అందుకే జూనియర్ ఎన్టీఆర్ కి ఫోన్ చేసి వల్లభనేని వంశీ తనని సమస్య నుంచి బయట పెట్టాలని చూశారట. మరి ఆ రోజుల్లో భువనేశ్వరి గారి గురించి సరైన స్టేట్మెంట్ ఇవ్వలేదు అని చెప్పి వల్లభనేని వంశీ విషయంలో చాలా మంది ఎన్టీఆర్ నే అన్నారు. ఇప్పటికీ ఎన్టీఆర్ మీద నారా కుటుంబం గుసాయించుకుని ఉంది. మరి ఇప్పుడు అసలు వల్లభనేని వంశీని లిఫ్ట్ చేసి ఆయన్ని పరామర్శించే అవకాశాన్ని కూడా ఎన్టీఆర్ ఇవ్వలేదన్నట్టుగా తెలుస్తోంది.